మిత్రులు పోర్న్ వీడియోస్ గురించి చెప్పమంటున్నారు. పోర్న్ వీడియోస్లో యూజువల్గా వాళ్ళంతా నటిస్తారు. అందులో వేషాలు వేసుకునే వాళ్ళు ఎవరు నిజం కాదు. అందులో ఒకడు వాడి భార్యతో కాకుండా పక్కింటి వాడి భార్యతో చేస్తున్నట్టు, లేదా వాడి టీచర్తో చేస్తున్నట్టు, ఇట్లాంటి ఊహాజనితమైనటువంటి క్యారెక్టర్స్ను వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు. అవేవి నిజాలని నమ్మకండి. ఒక్కోసారి వాళ్ళు ఎవరికో ఒక డాక్టర్ వేషం వేసి, ఆప్రన్ వేసి, ఈ డాక్టరు ఈ డాక్టర్ సిస్టర్తో వాళ్ళ నర్స్తో చేశాడని, పేషెంట్తో చేశాడని ఇట్లాంటివన్నీ చూపెడుతూ ఉంటారు ఒక్కొక్కసారి. ఇవన్నీ వెర్రివేషాలు. ఈ ఫోన్లో ఉన్నట్టు దానికి లైఫ్, రియల్ లైఫ్కు చాలా తేడా ఉంటుంది. ఏ డాక్టరు ఏ పేషెంట్తోనూ అసభ్యంగా ప్రవర్తించరు. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ కూడా ప్రతి డాక్టర్కు ఒక తల్లితో సమానం. వాళ్ళకు నొప్పులు వస్తుంటాయి, వాళ్ళు బాధలు పడుతుంటారు. వాళ్ళకు వాళ్ళని చూస్తే ఎరాటిక్ మూమెంట్ అసలు రాదు, ఏ డాక్టర్కు రాదు, ఏ స్టాఫ్కు రాదు. కొన్ని ప్రొఫెషన్స్ని గొప్పగా ఉన్న వాళ్ళు చేస్తే అది చాలా నీచంగా చూస్తారు కనుక వాళ్ళు ఆడియన్స్ కోసం అని అట్లా చేస్తారు. ఒక్కొక్కసారి రిలీజియస్ లీడర్స్, పాస్టర్స్, పూజారులు వీళ్ళు చేస్తున్నట్టు ఇవన్నీ చూపెడుతుంటారు. ఇవన్నీ నమ్మకండి. నిజ జీవితంలో అసలు లేబర్ రూమ్ వైపు మగ డాక్టర్లు సాధ్యమైనంత వరకు ninety nine point nine nine percent వెళ్ళరు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉండి వెళ్తే వెళ్తారు. లేడీ స్టాఫే డెలివరీస్ కండక్ట్ చేస్తారు. ఏదైనా ప్రాణాంతకమైన విషయం వస్తే, బేబీ కనుక పుట్టగానే ఏడవకపోతే అప్పుడు పి పిల్లల డాక్టర్ని పిలుస్తారు. అప్పుడు డాక్టర్ ఆ లేబర్ రూమ్లో కూడా రెండు మూడు రూమ్లు ఉంటాయి, యాంటీ రూమ్ అంటారు. ఆ రూమ్లోకి బేబీని తెస్తారు. యూజువల్గా పిల్లల డాక్టర్ కూడా యాక్చువల్ లేబర్ అయ్యే ప్లేస్లోకి వెళ్ళరు. మీరు నిశ్చింతగా నిరభ్యంతరంగా మెడికల్ సర్వీసెస్ తీసుకోవచ్చు. మేము అందరం కూడా ఒక ఓత్కు కట్టుబడి ఉంటాం. దీన్ని డాక్టర్స్కి మాకు ఒక ఓత్ ఉంటుంది. నాకు అసలు డబ్బులు తీసుకోవడం కూడా ఇష్టం ఉండదు. మా కర్మానికి ఎదుటి వ్యక్తి బాధపడుతుంటే ఆ బాధ ఉండో ఉన్నవాడి దగ్గర నుంచి మేము ఫీజు తీసుకోవాల్సిన దరిద్రమైన ప్రొఫెషన్ మాది. కానీ అలా తీసుకున్న వాళ్ళకు మంచి ఆరోగ్యము, సంతోషము కలిగినప్పుడు మేము తీసుకున్న ఇంత దరిద్రమైన వృత్తిలో ఉన్నందుకు కూడా మేము బాగా సంతోషపడతాం. అంతేగాని డబ్బుల కోసం అని కానీ మిగతా చిత్త చాంచల్యాల కోసం కానీ ఈ ప్రొఫెషన్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళు నూటికి ఒక్కరు కూడా ఉండరు. కనుక మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక బ్లాక్ షీప్ ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఇన్ జనరల్గా ఇది జరగదు. మీరు అనవసరమైన అపోహలు పెట్టుకోకండి. మన ఇండియాలో చాలామంది లేడీ డాక్టర్స్ ఉన్నారు, గైనకాలజిస్టులు ఉంటారు, తర్వాత లేడీ సర్జన్స్ ఉన్నారు, లేడీ అనెస్థెటిస్టులు ఉన్నారు, లేడీ పైలట్స్ ఉన్నారు, లేడీ రైల్ డ్రైవర్స్ ఉన్నారు, లేడీ బస్ డ్రైవర్స్ ఉన్నారు, లేడీ కండక్టర్స్ ఉన్నారు, లేడీ పోలీసులు ఉన్నారు, లేడీ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. మన మనకు ఉన్నటువంటి ప్రెసిడెంట్ కూడా మనకు లేడీయే. కనుక లేడీస్కు ఏ విధమైనటువంటి వివక్ష లేదు. ఎస్పెషల్లీ మెడికల్ ప్రొఫెషన్లో అసలు లేదు. మెడికల్ కాలేజీకి వెళ్ళి మీరు చూస్తే అమ్మాయిలు ఎక్కువ మంది ఉంటారు, అబ్బాయిలు తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఈ profession requires lot of compassion, ప్రేమ. ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో హెల్ప్ చేయాల్సిన ప్రొఫెషన్. మీరు మెడికల్ కాలేజ్కి వెళ్ళి చూడండి, ఆశ్చర్యపోతారు. మెడికల్ కాలేజీలో అమ్మాయిలు ఎక్కువ ఉంటారు, అబ్బాయిలు తక్కువ ఉంటారు. ఇంటెలిజెన్స్ చదువుకోవాలి, కాంపిటీషన్లో సెలెక్ట్ కావాలి. ఎట్ the same time వాళ్ళు చేసే వృత్తిలో అయ్యో పాపం అని అనుకునే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే ఈ ప్రొఫెషన్లో రాణిస్తారు. మీరు నిశ్చింతగా నిరభ్యంతరంగా డాక్టర్ సర్వీసెస్ తీసుకోండి. ఎక్కడైనా కూడా డాక్టర్స్ బిహేవియర్ కానీ ఏదైనా ఉంటే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అనే ఒక కౌన్సిల్ ఉంది, దానికి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అలా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ అవుతుంది. ఆ డాక్టర్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిందంటే వాడికి సూసైడ్ తోటి ఈక్వల్, వాడి ప్రొఫెషన్కు మీరు మెడలో ఉరేసినట్టే. ఏ డాక్టర్ కూడా తన వృత్తిని నాశనం చేసుకుందామని అనుకోడు. హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉంచండి. సొసైటీలో కూడా ఏదో సినిమాలో ఎవడో చూపెట్టినంత మాత్రాన అందరూ దొంగలు ఉండరు, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు.